హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను రాగి పిండితో చేసే ఒక breakfast recipe అనుకోండి, డిన్నర్ రెసిపీ ఏదైనా చేసుకోవచ్చు, చూపిస్తాను. అయితే రాగి పిండి రెసిపీస్ మన ఇంట్లో వాళ్ళకి పెట్టాలంటే కాస్త మొహం చాటేస్తూ ఉంటారండి, నోరెళ్ళబెడుతూ ఉంటారు, సరిగా తినరు. అయితే ఇలా చేసి పెట్టండి, ఎగిరి గంతేస్తారు, సూపర్ టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈరోజు ఆ రెసిపీ చేయటానికి మొదట ఒక సొరకాయ ముక్కను తీసుకున్నాను. సొరకాయను కానీ ఏదైనా వెజిటబుల్స్ని కానీ ఇలా మనము రెసిపీలోకి వాడాము అంటే చాలా బాగుంటుంది. ముల్లంగి లాంటివి లేకపోతే ఆకుకూర లాంటివి ఇలాంటివి వాడుకోవచ్చు. సొరకాయని తురిమేసాను, పీల్ తీసేసి తురిమేసాను. సన్నగా మనము తురుముకోవాలి, మిక్సీకి పట్టొద్దండి, తురుముకోవాలి. లేకపోతే సన్నగా కట్ చేయగలిగితే చాలా సన్నగా మనకు తురిమినట్టుగా ఉండేట్టుగా ఉండే అలా కట్ చేసుకోవాలి. నేను ఈరోజు సొర్రకాయని తీసుకున్నాను. ఆ తర్వాత కొత్తిమీర, బాగా దండిగా కొత్తిమీరను తీసుకున్నాను. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా, కొత్తిమీరను కూడా సన్నగా తురుముకోవాలి. కొత్తిమీరతో పాటు ఏదైనా ఆకుకూర కూడా వేసుకోవచ్చండి. ఈరోజు నేను పరోటాలాగా చేస్తున్నాను అనమాట. అయితే రాగిపిండి పరోటాలు, రాగిపిండితో పాటు ఇంకో పిండి కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు తరిగాక బాగా సన్నగా తురుముకోవాలి అంటే ఇలా మెజలిన్ నైఫ్ నేను వాడుతున్నాను. చాలా సన్నగా కట్ చేసుకోవచ్చు కూరగాయలు, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందన్నమాట. ఇప్పుడు నేను 2 కప్పుల గోధుమ పిండి, 1 కప్పు రాగి పిండి తీసుకుంటున్నాను. దానివల్ల రెసిపీ చాలా సూపర్గా వస్తుంది. ఈ గోధుమ పిండిలో గ్లూటెన్ ఉన్నందువల్ల మనకు బాగా రోటీలు చేయడానికి చాలా బాగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇలాంటివి చేసేటప్పుడు మనము సర్ప్రైజ్ చేయాలన్నమాట, మొదట్లోనే రివీల్ చేయకూడదు. మంచి స్పెషల్ చేసి పెడతాను అనేసి నేను అలాగే చేశాను. మొదటగా కొంచెం వాము వేసి బాగా నలిచి వేశాను, ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర పొడి కూడా వేశాను. ఇవన్నీ వేయడం వల్ల పరోటాకి మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత తురిమిన కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, సొర్రకాయ కూడా వేసుకోవాలి. అయితే సొర్రకాయ వేసుకున్న తర్వాత నీళ్లు వెంటనే వేయకండి, బాగా సొర్రకాయ బాగా పిండిలో కలిసేట్టుగా కలుపుకోవాలి. తడి ఉంటుంది కదా, నీరు ఉంటుంది సొర్రకాయలో, అది సరిపోతుందో లేదో చూసుకోవాలన్నమాట. అప్పుడు బాగా కలిపిన తర్వాత అప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. ఆఖరి వరకు వచ్చేసరికి మనం నీళ్ళు ఎక్కువ వేసామనుకోండి మరి నీరు వచ్చేస్తుంది. సొరకాయలో ఉండే నీళ్లు కూడా వచ్చేసి పిండి సాఫ్ట్గా రాదు, మెత్త మెత్తగా అయిపోతుంది అనమాట. అలా ఉండకూడదు, అంటే నీరు నీరుగా కనిపిస్తుంది. కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి.
ఇలా మనం ఎన్ని వెరైటీస్ అయినా చేసుకోవచ్చు. నేను ఈరోజు 1 కప్పు రాగి పిండి, 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను కదా. అయితే 2 కప్పులు రాగి పిండి, 2 కప్పుల గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. నా దగ్గర రాగి పిండి తక్కువగా ఉంది, అందుకని 1 కప్పే వేశాను. అలా రేషియో కూడా మనము వాడుకోవచ్చు. చూడండి, పిండి ఇలా మంచిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. దీనికి ఆయిల్ ఏమీ పట్టించని అవసరం లేదు, ఆయిల్ వేసి కూడా కలపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనము ఇంకా రోటీస్ తయారు చేసుకోవాలి. నేను ఈరోజు గోధుమ పిండే తీసుకున్నాను. రోటీస్ చిన్న చిన్నగా చేసి మనం మంచిగా లోటు మీడియం ఫ్లేమ్లో కాల్చి ఇచ్చామంటే చాలా బాగుంటుంది. ఇందులోకి సైడ్ డిష్ కూడా అవసరం లేదు. మనం రెగ్యులర్గా చేసే పప్పును కూడా నంచుకొని తినొచ్చు, లేకపోతే ఏదైనా ఊరగాయ కూడా నంచుకొని తినొచ్చు, లేకపోతే అప్పుడప్పుడే చేసిన ఉల్లిపాయ పచ్చడి కానీ టమాటో పచ్చడి కానీ కూడా చాలా బాగుంటుంది. ఈరోజు నేను పెరుగు తోడేస్తున్నానండి. అయితే పెరుగు చలికాలంలో చాలా త్వరగా తోడుకోదు కదా, గిన్నెకంతా పెరుగు పట్టించేసేయండి. మొదట ఒక స్పూన్ పెరుగుని గిన్నెకి పట్టించేసి కొంచెం వెచ్చగా అయిన పాలను వేసేసి మరి స్పూన్తో కలిపేసి మనము పెట్టేసామంటే చాలా ఈజీగా తోడుకుంటుంది. త్వరగా అని చెప్పను, ఒక 3 అవర్స్ అయితే పడుతుంది ఇలా చేస్తే. ఇంకా ఫాస్ట్గా చేయాలంటే ఇంకా కొన్ని ట్రిక్స్ ఉన్నాయి, నాకు సరిపోతుందన్నమాట. ఇలా మనం గూట్లో పెట్టేసి ఒక మూత పెట్టేసి ఒక రాయిని పెట్టేసి మూత వేసామంటే ఒక 2-3 అవర్స్లో పెరుగు తోడుకుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఆ తర్వాత రోటీస్ ఇవి చిన్న చిన్నగా చేసుకుంటే పరోటాలు చాలా బాగుంటాయండి. అప్పుడప్పుడు 10 నిమిషాల్లో వేడి వేడిగా చేసుకొని తినొచ్చు, లేకపోతే లంచ్ బాక్సులకు కూడా పిల్లలకు ఇవ్వచ్చు అనమాట. సాస్తో పాటు కూడా చాలా బాగుంటాయి. పరోటాల్ని చిన్నపిల్లలు సాస్తో తినడానికి ఎక్కువగా ఇష్టపడతారనమాట. ఇలా సింపుల్గా 10 నిమిషాల్లో ఒక రెసిపీ రాగి పిండితో చేసి చూపించానమాట. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా చేసుకొని చూడండి. నాకు కామెంట్ ద్వారా ఖచ్చితంగా తెలపండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసము నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఉంటాను మరి. Thank you.